Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు కొత్తపేట పెద్ద Mahalakshmi ammavari temple, అక్కడే first complex and second complex first షట్టరే మన వెంకటగిరి cut pieces వాళ్ళ షాప్ అయితే వస్తుంది. సో వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా చాలా కలెక్షన్స్ అయితే ఎప్పుడు అప్లోడ్స్ అయితే ఇస్తూనే ఉంటాం కదా. అండ్ ఈ రోజు కూడా మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారు. ఎప్పటికప్పుడు కలెక్షన్స్ మారుతూ ఉంటాయండి. ఎంతో చక్కగా క్వాలిటీస్ అంటే క్వాలిటీ వైజ్ అయితే ఇంక చెప్పనవసరం లేదు. సో మంచి స్టాండర్డ్ క్వాలిటీలో అయితే ఇచ్చేస్తారు. వాషబుల్ ఐటమ్ కానీ, సో డోలా, మ్యాష్ మిలన్, కాటన్, ఇంకా చాలా చాలా మీకు ఫుల్ ఉంటాయి, కట్ కాన్సెప్ట్స్లో ఉంటాయి. సో ఎలా కావాలి అంటే అలా తీసుకోవచ్చు అనమాట. అసలు ఈ రోజు కలెక్షన్ ఏంటి, ప్రైజెస్ ఎలా ఉంటాయి అనేది మనం వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం. అండ్ ఇంతవరకు ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే చక్కగా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోతుంది. Welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు కొత్తపేట వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్కి అయితే వచ్చేసాము. అన్నీ కూడా డోలా కట్ సారీ కలెక్షన్ అనమాట. అయితే ఈ సారీ అందరికీ ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఉన్నాయి. అంటే విత్ బార్డర్ ఉంటుంది, వితౌట్ బార్డర్ ఉంటుంది, మిడిల్ డిజైన్స్ ఉన్నాయి, బ్లౌజ్ అనేది ఉండొచ్చు ఉండకపోవచ్చు అనమాట. క్లియర్గా వినండి. సో స్టార్టింగే క్లియర్ కట్గా మొత్తం కూడా మెన్షన్ చేసి చెప్తున్నాను. వీడియో అనేది క్లియర్గా విని నచ్చినవన్నీ అయితే పర్చేస్ చేసుకోండి. అండ్ బ్లౌజ్ మీకు ఓవరాల్గా కట్ కాన్సెప్ట్ అనేది ఎక్కడికైనా రావచ్చు, జాయింట్ అనేది. అండ్ కలర్స్ డిజైన్స్ అయితే ఆల్మోస్ట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి. మంచి కడి ఉన్నాయి, సీక్వెన్స్ వస్తున్నాయి, వలియా డిజైన్ స్టైల్ ఉంది. అండ్ మిడిల్ ఆఫ్ బుటీ స్టైల్లో కూడా అయితే వస్తున్నాయి విత్ కాంట్రాస్ట్ బార్డర్స్ అండి. చూడండి, యాపిల్ గ్రీన్ కలర్కి బాటిల్ గ్రీన్ చాలా బాగుంది, ఎలిగెంట్ లుక్ అనమాట. సో కట్ కాన్సెప్ట్ కాబట్టి మనకి తక్కువ కాస్ట్లోనే ఇచ్చేస్తారు. ఎప్పుడు కూడా మనం ఆల్రెడీ చాలా చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాం. బ్లౌజ్ రాదని చెప్పాం, బట్ దానికి వచ్చింది. రాదు అనే తీసుకోండి, వస్తే మీరు హ్యాపీ. బట్ వీళ్ళు చెప్పడం అయితే రాదని మెన్షన్ చేస్తున్నారు. చూస్తున్నారు, జూట్ స్టైల్లో అయితే వస్తుంది విత్ బటర్ఫ్లై థీమ్. బట్ ఏదైనా ఓవరాల్గా మనకి స్టార్టింగ్ టు ఎండింగ్ ఎప్పుడు పెట్టేది మనం ఒకే కలెక్షన్ షేర్ చేస్తాం, ఒకటే ప్రైస్కి అయితే ఇచ్చేస్తాం. వీడియో అనేది ఎవరు ఎక్కడ స్కిప్ చేయకుండా మంచిగా చూసి నచ్చినవన్నీ అయితే పర్చేస్ చేసుకోండి. మీకు ఇగో ఇది చూస్తున్నారా, బ్యాక్గ్రౌండ్ అంతా వచ్చేసరికి గోల్డ్ లైన్స్ డిజైన్ వస్తుంది. సో దాని మీద డిజైన్ అవుటింగ్ అనమాట, బాగుంది. అండ్ మంచి కలనేత షేడ్ అయితే వస్తుందండి. అండ్ పళ్ళు కూడా చాలా బాగుంది. ఇది కూడా ఒక బ్లౌజ్ వచ్చింది, బట్ రాదు అనే ఐడియాతోనే తీసుకోండి, వస్తే హ్యాపీ కాబట్టి. అవి ఇదిగో బ్లాక్ కలర్లో కూడా వచ్చింది, బార్డర్ హైలైట్ అనమాట. చాలా డిఫరెంట్గా అయితే ఉంది. మల్టిపుల్ కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్లో వన్ మోర్. అండ్ డిజైన్ కూడా మంచిగా వచ్చింది, వలియాట్ స్టైల్ వచ్చింది. మహేశ్వరి సిల్క్ డిజైన్ కూడా అయితే ఒకటి వచ్చింది.
సో వీళ్ళు సెట్ చేసేది ఏమి ఉండదండి, డైరెక్ట్ అట్లా కట్ చేసి మిల్లు నుంచే బండిల్స్ వస్తాయి. ఆ బండిల్స్ అనేది మనకి వీడియోస్లో అయితే ఇచ్చేస్తున్నారు. So trending orange and pink colour combination. So మంచి డిఫరెంట్ కాంబినేషన్స్ అయితే వస్తున్నాయి. బాక్సెస్ బ్యాక్ సైడ్ లైన్స్ ఉన్నాయి. ఇదిగో ఇట్లా మనకి డాల్స్ డిజైన్ ఉంటుంది, స్కర్ట్ బార్డర్ స్టైల్ అన్నమాట. అప్ టు నీ లెంత్ వరకు కూడా అయితే మనకి డిజైన్ అయితే హైలైట్ అవుతుంది. బ్లాక్లోని బ్లూ కలర్, అంటే ఇదే డిజైన్లో ఇవి మనకి ఫ్యాబ్రిక్ కూడా మనకి ఏంటంటే లెనిన్ బేస్. ఎక్కువ మొత్తం అన్నీ ఏంటంటే డిజిటల్ వచ్చాయి చూసుకోండి. ఇంకా డిజిటల్లోనే మనకి లైట్ స్కై బ్లూకి yellow colour with heavy skirt border with foil print concept అనమాట. బుటీస్లో సెకండ్ అండి, సేమ్ డిజైన్ సెకండ్ సారీ అయితే ఉంది. ఇదిగో bandhani, only bandhani with border highlight చేస్తున్నారు. ఇలాగ ఏదైనా తీసుకోవచ్చు. ఓవరాల్గా ప్రైస్ అయితే మీకు ఒకటే ప్రైస్ అనమాట. ప్రైస్ అయితే చేంజ్ ఏం లేదు, ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇస్తున్నారు. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. And grey with black colour. ఇదిగో రెడ్లో కూడా బాందిని ఉంది. ఇందాక మెరూన్, ఇప్పుడు రెడ్. ఇది చూడండి ఎంత బాగుందో, లైట్ లెవెండర్ వైలెట్ షేడ్కి బాక్సెస్ విత్ దాని మీద మళ్ళీ డిజైన్ ఎలిఫెంట్ అండి. బార్డర్ అంతా ఎలిఫెంట్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. అంటే మనకి ఇందులో ఫ్యాన్సీ లెనిన్ కూడా కొన్ని అయితే వచ్చాయి, ఎక్కువ కాదు. మిడిల్ ఆఫ్లో కట్టల్లో కొంచెం కొంచెం అనమాట. సో మనకి ఫాయిల్ ప్రింట్ పోచంపల్లి స్టైల్ ఇంకొకటి అయితే వచ్చింది. ఆ బండిల్స్లో వచ్చిన అలా పెట్టేస్తారండి, రేట్ మార్చరు, ఇంకా ఒకటే రేట్కి ఇచ్చేస్తారనమాట. అదే సపరేట్గా అయితే మళ్ళీ మనకి వేరేగా ఎక్కువ ప్రైస్ పడుతుంది. కానీ ఇంకా బండిల్స్లో రావడం వీళ్ళు కూడా మనతో టైం ఉండదు. యాక్చువల్గా మనం కూడా చాలాసేపు అయింది, బట్ డైరెక్ట్గా వచ్చే వాళ్ళు కూడా ఉంటారు కదా, సో వాళ్ళది కూడా కొంచెం ఇచ్చి మనకి ఆన్లైన్ అనమాట. మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉంటుందండి. గుంటూరు కొత్తపేట పెద్ద Mahalakshmi ammavari temple ఆపోజిట్లోనే వస్తుంది మనకి వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్ అనేది. అండ్ మీకు ఆన్లైన్ ఆఫ్లైన్ సో రెండు విధాలుగా కూడా మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు. కలెక్షన్స్ అనేది ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. సో మంచి cream and pink colour combination. ఇది కూడా చూడండి, ఫుల్ ఆఫ్ డిజిటల్లోని మనకి ఎండ్ సెల్ఫ్ బ్యాక్గ్రౌండ్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. చాలా డిఫరెంట్ అనమాట. సో ట్రెండీ డిజైన్స్ కూడా అయితే వస్తుంది. So cream, light green and blue colour combination with lines, అంటే మల్టీ కలర్లో త్రీ కలర్లో వస్తుంది. So bottle green and light పెసర్ green colour combination border అయితే హైలైట్ చేస్తున్నారు. సో ఏదైనా మీరు ఏంటంటే స్క్రీన్ షాట్ అయితే క్యాప్చర్ చేసుకోండి, హోల్డ్లో పెట్టమని అయితే అడగద్దు. హెవీ అంటే ఎక్కువ ఒక పది అంతకన్నా ఎక్కువ హోల్సేల్ తీసుకుంటాం అనుకునే వాళ్ళకైతే వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉందండి. ఎంచక్క మీరు వీడియో కాల్ చేసి నచ్చినవి అయితే తీసుకోండి. బట్ ఒకటి రెండు తీసుకునే వాళ్ళకైతే వీడియో కాల్ లేదు, దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మీ ఇప్పటికే ఫోన్లు లిఫ్ట్ చేయట్లేదు అన్నారు. అసలు అంత టైం స్పాన్లోని మనకి చాలా ఫాస్ట్గా అయితే అయిపోతాయండి కలెక్షన్ అనేది. సో అందుకనే చెప్తున్నాము.
హోల్డ్ ఆప్షన్ అడగద్దు. నచ్చితే వెంటనే ఉంది అంటే అమౌంట్ వేసేసి పర్చేస్ చేసుకోండి. ఓన్లీ బాందిని డాట్స్లోని మంచి గ్రీన్ కలర్ అయితే వచ్చింది, చాలా బాగుంది. And with heavy bottle green and back side వచ్చి మనకి ఇక్కడ ఫుల్ ఆఫ్ గోల్డ్ లైన్స్ అయితే వస్తుంది వైట్ మీద. సో మంచి లెవెండర్ కలర్ చాలా బాగుందండి. ప్యూర్ వైట్ బేస్ వస్తుంది. ఇది మనకి కేరళ టైప్ శారీలో ఉంది, బట్ సూపర్ అన్నమాట. డిజైన్ అయితే చాలా అల్టిమేట్ అయితే వస్తుంది. ఇవి కూడా మీకు సేమ్ కాస్టేనండి. ప్రైస్ అయితే ఏం మార్చట్లేదు, అదే రేట్కి అయితే ఇస్తున్నారు. సో మంచి వేవ్స్ డిజైన్ కాన్సెప్ట్ అయితే వస్తుంది, దేనికి అదే హైలైట్ అయితే ఉంది. So pink and double border style అన్నమాట. మనకి ఇది ట్రయాంగిల్ బార్డర్స్ అంటారు కదా అలా, నాకు తెలిసి ఇది బ్లౌజ్ ఏమో మేబీ. ఇదిగో same plain with grey black లోని ఇట్లా క్రాస్ లైన్ బార్డర్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు.
One fifty.
One so rate అనేది ఆల్రెడీ నేను మీకు మెన్షన్ చేశాను కదండి, వన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు. జాయింట్ అనేది ఎక్కడికైనా వస్తుంది. సో బ్లౌజ్ రాదు అనే ఐడియాతోనే తీసేసుకోండి, వస్తే ఇంకా హ్యాపీ అనమాట. ఐదున్నర వస్తుంది కదా మనకి. ఓకే, సో మెజర్ అయితే మీకు ఓవరాల్గా ఐదున్నర మీటర్లు అయితే వస్తుందండి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో అయితే ఉందండి ఈ రోజు కలెక్షన్ అంతా కూడా. బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచిగా ఇదిగో బాందినీలో చూడండి ఎంత బాగుందో ఫ్యాన్సీ. ఇంకొకటి ఇది బ్లౌజ్ ఉంది, ఫుల్ లైట్ వెయిట్ చూడండి. ఇట్లా మనకి floral concept with dark blue border అయితే వస్తుంది. అంటే కాంట్రాస్ట్ బార్డర్స్ అన్నమాట. అసలు బార్డర్ లేదన్నాం కానీ చాలా వరకు అన్ని బార్డర్సే ఉన్నాయి. ఇది చూడండి haldi special yellow peacock design and green border. ఇవి టూ సారీస్ అయితే వచ్చాయి అట్ ప్రెసెంట్ వరకు. బట్ ఫ్యాబ్రిక్ అయితే అదే చాలా సాఫ్ట్ ఉంది.
ఇది మెటీరియల్ సాఫ్ట్ మెటీరియల్ అండి, సిల్క్ సారీ లాగా సాఫ్ట్ మెటీరియల్.
అదిగో చాలా బాగుంది, మంచి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ లా అయితే ఉంది, చాలా బాగుంది. అదిగో సో అందులో కూడా అయితే ఈసారి ఏంటంటే మనకు ఒక త్రీ టు ఫోర్ ఐటమ్స్ వచ్చేసాయి ఈ బండిల్స్ లో. కానీ ఎక్కువ ఎక్కువ కాదు, కొన్నే వచ్చాయి. ఎక్కువ శాతం అయితే డోలానే ఉన్నాయండి, మొత్తం కూడా ఎక్కువ డోలా. సో ఇవి కొన్ని బండిల్లో అయితే మిక్స్ అయ్యి వచ్చింది కాబట్టి అదే రేట్కి ఇచ్చేస్తున్నారు అనమాట నూట యాభైకి. అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. సివోడి ఆప్షన్ అయితే ఉండదు. బాగా మంచి షిబోరి స్టైల్లో బాతిక్ డిజైన్ అయితే ఇచ్చారు. Pink, white and green, mehndi green ఇచ్చేయండి. మెరూన్ రెడ్ కాంబినేషన్ విత్ కాటన్లో అయితే వస్తుంది మనకి ఇది. సో ఇలా మనకి ఏంటంటే మిక్స్ కలెక్షన్ వచ్చిన రేట్ ఓవరాల్గా ఒకటే రేటు. ఇది కూడా బ్లౌజ్ వచ్చింది. And overall sari look only one fifty. Joint అనేది ఎక్కడికైనా వస్తుంది. బ్లౌజ్ లేదని తీసుకోండి, నూట యాభై రూపాయలు అయితే పడుతుంది. మీకు ఐదున్నర మీటర్ల మెజర్ అయితే వస్తుందండి. రెండు ముక్కలు జాయింట్ చేసుకుంటే ఫైవ్ అండ్ హాఫ్ కన్ఫర్మ్ అనమాట. సో దేనికి అదే డిజైన్స్ అయితే చాలా హైలైట్ అయితే ఉన్నాయి. అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. మంచి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్స్లో కూడా అయితే ఇచ్చారు ఈరోజు కలెక్షన్ అనేది.
బడ్జెట్ ఫ్రెండ్లీలో ప్రైస్ కూడా మంచిగా రీజనబుల్ ప్రైస్కి అయితే పెట్టేశారనమాట. ఎల్లో విత్ పింక్ మంచి హెవీ బార్డర్స్ ఉంది. అండ్ బ్లూ విత్ ఇట్లా మనకి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. సో ఇది వన్ మోర్ అండి. టూ సారీస్ ఉంది, సేమ్ డిజైన్ సేమ్ కలర్ రెండు అయితే ఉన్నాయి. బట్ ఫస్ట్ ఎవరైతే వేస్తారో వాళ్ళకి మాత్రమేనండి. ఎప్పుడో కలెక్షన్ చూసి కావాలి అంటే కలెక్షన్ అయితే రాదనమాట. సో ఫస్ట్ ఎవరు చూసి మనీ వేసి అడ్రస్ సెండ్ చేస్తారో వాళ్ళకి మాత్రమే కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ ఆన్ స్క్రీన్ మీకు షాప్ వాళ్ళ నెంబర్ కూడా అయితే స్క్రోల్ అవుతూనే ఉంది. స్టార్టింగ్ ఆన్వర్డ్స్ ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. నాకు మీరు పంపించిన వేస్ట్ అనమాట. సో రిప్లై ఉండదు, వాళ్ళ దగ్గరే కలెక్షన్ ఉంటుంది కాబట్టి మీరు వాళ్ళకి మాత్రమే సెండ్ చేసి పెడితే వాళ్ళు మీకు రిప్లై ఇచ్చి కలెక్షన్ అయితే షేర్ చేస్తారు. సూపర్ ఉంది కదా. సో మంచి red and white with three step gap border style కూడా చాలా ఎలిగెంట్ లుక్ అవుతుంది. కడితే అవుట్ఫిట్ బాగుంటుంది. ఇది కూడా చూడండి, ఫ్యాన్సీలో డిజిటల్స్లో చాలా డిఫరెంట్గా అయితే ఉందండి, బాగుంది. ఈవెన్ ఇది ఏంటంటే can can వేపించేసి లాంగ్ ఫ్రాక్ కుట్టించినా కూడా చాలా బాగుంటుంది. That single పళ్ళు వేచేసి డిజైనర్ బ్లౌజ్ వేసినా కూడా బాగుంటుంది. బ్లౌజ్ అనేది ఉంటుంది, ఉండకపోవచ్చు. క్లియర్గా అయితే మెన్షన్ చేసేసాను. విని నచ్చినవన్నీ పర్చేస్ చేసుకోండి. So trending bright orange colour combination అయితే వస్తుంది. అండ్ పికాక్కి light blue colour combination, so light violet shade, lavender shade with simple luxury borders అండి. ఆల్మోస్ట్ మీరు చూసుకున్నట్లయితే స్టార్టింగ్ టు ఎండింగ్ చూసే బార్డర్స్ అన్నీ కూడా మనకి జరీ బార్డర్స్ వస్తున్నాయి. ఇవైతే ఓవరాల్గా త్రీ సారీస్ వచ్చాయి మనం చూసిన వరకు, సేమ్ కలర్ సేమ్ డిజైన్లోనే. అండ్ ప్రైస్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇచ్చేసారనమాట. సో దేనికి అదే హైలైట్ అయితే ఉంది. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రం పడుతుంది. అండ్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. మీకు కావాలి అనుకుంటే ఈవెన్ మీరు డైరెక్ట్ విజిట్ కూడా వచ్చి నచ్చినవన్నీ చూసి అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఓవరాల్గా ప్రైస్ అయితే ఒకటే ప్రైస్ అయితే చెప్పేశారు, only one fifty. And shipping cost అయితే అదనంగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.